హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను అనే సంతోషం కలుగుతుంది ఫ్రెండ్స్. చాలా తక్కువ ధరలో అయితే ఇందులో ఫ్లాట్లు అయితే అమ్మకానికి వచ్చాయి. ఆ వివరాలు తెలుసుకునే ముందు ఇలాంటి మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ సైట్ కానీ, అలాగే మీ పొలం కానీ, అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా, మీ ఇండివిజువల్ బిల్డింగ్ కానీ ఏదైనా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎక్కడైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను ఫ్రెండ్స్. దయచేసి ఈ విషయాన్ని మర్చిపోవద్దు. మీరు నాకు చేయవలసిన సపోర్ట్ ఏమీ లేదు, ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని తక్కువ ధరలో దొరికే ఈ వీడియోలోని ఫ్లాట్లు మీకు మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాము. ఇప్పటి వరకు మనం అపార్ట్మెంట్ ఫ్రంట్ ఎలివేషన్ చూసాం కదా ఫ్రెండ్స్. అలాగే చూడండి, ఇది కార్ పార్కింగ్ ఏరియా. ప్రతి ఫ్లాట్కి, ఇందులో ఉన్న ప్రతి ఫ్లాట్కి ఇది మూడు ఫ్లోర్లే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. అంటే గ్రూప్ హౌస్ ఇది. ఇది గ్రూప్ హౌస్. ప్రతి ఫ్లాట్ కి కూడా కార్ పార్కింగ్ ఉంది. అలాగే సీసీ కెమెరా ఫెసిలిటీస్ ఉంది. అలాగే లిఫ్ట్ సౌకర్యం ఉంది. అలాగే మెట్ల ద్వారా కూడా వెళ్ళొచ్చు, లిఫ్ట్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. జనరేటర్ సదుపాయం కూడా కల్పించడం జరిగింది. అలాగే వాచ్మెన్ కి ఒక రూము, వాచ్మెన్ గది, ఇలాగ అన్ని ఫెసిలిటీస్ ఈ అపార్ట్మెంట్లో అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్ ఈ గ్రూప్ హౌస్ లో. అలాగే ఇంకొక విషయం ఏంటంటే చాలా మంచి ధరలో అయితే లభిస్తుంది. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు ఫ్రెండ్స్, ఇది మాత్రం గమనించండి. డైరెక్ట్ ఓనరే ఈ ఫ్లాట్ అయితే, ఈ అపార్ట్మెంట్ లోని ఫ్లాట్లు అయితే అమ్ముతున్నారు. అలాగే ఇప్పుడు మొత్తం కింద చూడండి, క్లియర్ గా నేను నేను మీకు చూపిస్తున్నాను. అలాగే పైన కూడా ఒక ఫ్లాట్ చూడడానికి వెళ్దాం ఫ్రెండ్స్. ఇందులో ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు అయితేనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లే అమ్మకానికి ఉన్నాయి. లిఫ్ట్ చూడండి ఎంత బాగుందో, మంచి బ్రాండెడ్ కంపెనీ లిఫ్ట్ ఫ్రెండ్స్. అలాగే మనం ఒక ఫ్లాట్ చూడడానికి వెళ్దాము. ఫస్ట్ వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూద్దాము. ఇందులో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఉంది, అలాగే వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఉంది. అలాగే దీనికి ఎస్ఎఫ్టీ వచ్చేసరికి పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీ. ఒక్క ఫ్లాట్ వచ్చేసరికి పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీ ఫ్రెండ్స్. చూడండి, మనం మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్దాము. ఎంట్రన్స్ డోర్ సింహద్వారం వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ చూస్తున్నాం. ఈ ఫ్లాట్ వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. సింహద్వారం వచ్చేసరికి టేక్వుడ్ డోరు, పైన పాల్ సీలింగ్ కానీ అన్ని చేసేసే ఉన్నాయి చూడండి, క్లియర్ గా గమనించండి. దీనికి ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసరికి అలాగే ఫస్ట్ ఫ్లోర్ అయితే నలభై మూడు లక్షలు చెప్తున్నారు. అలాగే సెకండ్ ఫ్లోర్ అయితే నలభై రెండు లక్షలు చెప్తున్నారు. అలాగే థర్డ్ ఫ్లోర్ అయితే నలభై ఒక్క లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటే అందులో కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఖచ్చితంగా కల్పించడం జరిగింది ఫ్రెండ్స్, ఇది మాత్రం గమనించండి. అలాగే రేట్లు కూడా చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. అది కొత్త కొత్త గ్రూప్ హౌస్, రేట్లు చాలా బాగున్నాయి. ఫస్ట్ ఫ్లోర్ అయితే నలభై మూడు లక్షలు, సెకండ్ ఫ్లోర్ అయితే నలభై రెండు లక్షలు, అలాగే థర్డ్ ఫ్లోర్ అయితే నలభై ఒక్క లక్షలు. ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్, మంచి ఏరియాలో ఉన్నాయి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్ లో అయితే ఉన్నాయి. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ మాత్రం బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అలాగే మున్సిపల్ వాటర్ కూడా వచ్చేస్తుంది. ప్రతి ఫ్లాట్ కి కూడా మున్సిపల్ వాటర్ సదుపాయాన్ని కూడా కల్పించడం జరిగింది. అలాగే ప్రతిదీ నేను క్లియర్ గా ఇంచు టు ఇంచు తీయడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. ఇది ఒక బెడ్రూమ్ చూస్తున్నాము. అలాగే దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలు వేయడం జరిగింది. అలాగే విండోస్ కూడా గ్రానైట్ వేయడం జరిగింది. అలాగే పైన పాల్ సీలింగ్ చేసేసే ఉన్నాయి, కొత్త అపార్ట్మెంట్ కాబట్టి. అలాగే విండోస్ మరి ముఖ్యంగా వెంటిలేషన్ ప్రకారం పెద్ద విండోస్ పెట్టడం జరిగింది. పాల్ సీలింగ్లు కూడా ఎలా ఉన్నాయి అనేది కూడా చూడండి. అలాగే విండోస్ కి ఎటువంటి డస్ట్ కానీ ఏమి రాకుండా పీవీసీ విండోస్, మస్కిటో నెట్స్ ఉండే విండోస్ కూడా వేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఒకసారి క్లియర్ గా చూడండి. బాత్రూమ్ కూడా చాలా విశాలంగా ఇవ్వడం జరిగింది. అన్ని బాత్రూమ్ లో వాల్ టైల్స్ కానీ అన్ని కూడా బ్రాండెడ్ వాడడం జరిగింది ఫ్రెండ్స్. ఇది టూ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నాం కదా, ఒక ఒక బెడ్రూమ్ చూసాము. అలాగే ఇంకొకటి మళ్ళీ రెండో బెడ్రూమ్ కూడా చూడడానికి వెళ్దాం చూడండి. హాల్ ఎంత విశాలంగా ఇవ్వడం జరిగిందో, పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీ కేవలం నలభై రెండు లక్షల రూపాయలకే చెప్తున్నారు. అందులో ఇంకా రేటు మాట్లాడుకునే అవకాశం ఉంది, తగ్గుతాను అనేసి అంటున్నారు అనేసి అంటే ఎంత తక్కువ ధరలో లభిస్తున్నాయి అనేది మీరు కూడా గమనించుకోండి ఫ్రెండ్స్. దయచేసి అంత వర్క్ కూడా ఎలాగ ఎంత బాగా చేశారనేది కూడా చూడండి. కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మంచి బిల్డర్స్ అయితే ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే యూడిఎస్ యూడిఎస్ వచ్చేసరికి ఒక్క యూడిఎస్ వచ్చేసరికి ఒక్కొక్క ఫ్లాట్కి నలభై రెండు గజాలు ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క ఫ్లాట్కి యూడిఎస్ వచ్చేసరికి నలభై రెండు గజాలు ఇస్తున్నారు. ఇది మాత్రం గమనించండి. ఈ ఏరియాలో ఉన్న రేటు ప్రకారం కూడా నలభై రెండు గజాలు చాలా బాగా ఇస్తున్నారు అనేసి నేను మీకు క్లియర్గా చెప్తున్నాను. అలాగే ఇంకొక మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే కార్ పార్కింగ్, ప్రతి ఫ్లాట్కి కార్ పార్కింగ్ ఉంది. ఫ్లాట్ చాలా విశాలంగా ఇవ్వడం జరిగింది. బెడ్రూమ్స్ కానీ, బాత్రూమ్స్ కానీ, అలాగే కిచెన్ కానీ, దేవుడి గది కూడా సపరేట్గా ఇవ్వడం జరిగింది. బాగుంది ఫ్రెండ్స్. అలాగే బాల్కనీలు ఉన్నాయి, అన్ని సదుపాయాలు ఉన్న ఫ్లాట్ పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీ. అలాగే దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు, డ్రైనేజ్ సదుపాయాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇంకొక విషయం నేను మీకు తెలియజేయాలి. ఈ అతి తక్కువ ధరలో దొరికే ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసరికి మీకు అన్ని వివరాలు నేను తెలియజేశాను. ఇది ఎక్కడ ఉందనేది కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. మరిన్ని వివరాల కోసం ఓనర్ని సంప్రదించండి. ఇది మన ఇంద్రపాలెం కాకినాడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి ఇంద్రపాలెం వెళ్ళే రోడ్డు మార్గం మధ్యలో చీడిగానే ఉంది ఫ్రెండ్స్. చీడిగ గుడావారి సత్రంలో ఈ గ్రూప్ హౌస్ అయితే కట్టడం జరిగింది. చీడిగ గుడావారి సత్రం చాలా క్లాస్ ఏరియా ఫ్రెండ్స్. మంచి డీసెంట్ గా ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణం, ఎటువంటి పొల్యూషన్ లేని ఏరియా. అలాగే పిల్లల స్కూల్స్ కి కానీ, కాలేజెస్ కానీ, అలాగే ఏదైనా రైతు బజార్లు కానీ అన్ని అందుబాటులో ఉండే ఏరియా ఈ చీడిగ గుడావారి సత్రం ఫ్రెండ్స్. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది, బాగుంటుంది ఫ్రెండ్స్ ఏరియా. కావాలి అన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. Thank you for watching Guru YouTube T V. Thank.